అందరికీ నమస్కారం. రాష్ట్రంలో YCP పార్టీ అరాచకాలు సృష్టించాలని, కుల విభేదాలు సృష్టించే విధంగా పనిచేస్తూ ఉంది. దీనికి ఉదాహరణ నిన్న గుంటూరులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు. అసలు కల్తీ నెయ్యి విషయంలో దాన్ని డైవర్ట్ చేయడం కోసము కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా అంబటి రాంబాబు గారిని అడ్డం పెట్టుకొని వాళ్ళ పార్టీ చాలా లబ్ధి పొందుదామని చూస్తూ ఉంది. కానీ రాష్ట్రంలో ప్రజలు అందరూ, తెలుగు ప్రజలు అందరూ కూడా చాలా విజ్ఞానవంతులు. వీళ్ళు చేసేదానికి ప్రతిదీ కూడా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మరి కల్తీ నెయ్యి జరిగింది అని చెప్పేసి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు నివేదిక ఇచ్చిన తర్వాత దాన్ని బయట పెట్టడం జరిగింది. దీని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళినటువంటి వ్యక్తి వైఎస్ పార్టీకి చెందినటువంటి మాజీ టీటీడీ బోర్డు చైర్మన్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారు. అప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా జరిగి వాళ్ళ విచారణలో ఏదైతే వాళ్ళు ఎంక్వైరీ చేశారో, ఏదైతే విచారణలో వాళ్ళకి తెలిసింది నిజాలని కోర్టుకి సబ్మిట్ చేశారు. దీంట్లో కోర్టులో కూడా సిబిఐ సిట్ ఇచ్చేటటువంటి ఏదైతే రిపోర్ట్ ఉందో ఆ రిపోర్టు కూడా కల్తీ నెయ్యి కల్తీ జరిగిన మాట వాస్తవమే అని చెప్పేసి ఇచ్చింది. కానీ దానిని కప్పిపుచ్చే విధంగా ఈ YCP పార్టీ రాష్ట్రంలో అరాచకాలు సృష్టించే విధంగా పనిచేస్తూ ఉంది. అది మనందరికీ తెలుసు. అంబటి రాంబాబు గారు తిట్టినవి తిట్లే కాదని చెప్పేసి వీళ్ళు అంటా ఉన్నారు. అసలు అంబటి రాంబాబు గారు ఒక సంస్కారవంతుడు, కాపు టైగరు అని చెప్పేసి బిరుదులు ఇస్తా ఉన్నాడు, సర్టిఫికెట్ ఇస్తా ఉన్నాడు ఈ ఎమ్మెల్యే జగన్. మరి అసలు నెయ్యి గురించి మాట్లాడితే నిజంగానే నెయ్యి కల్తీ జరగలేదు అనుకున్నప్పుడు మీరు అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యి దీని మీద చర్చించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పేసి ఇప్పటి ప్రభుత్వాన్ని మీరు ఎందుకు గట్టిగా అడగలేకపోతున్నారు? ఎందుకంటే మీరు చేసింది తప్పు అని చెప్పి సిట్ రిపోర్ట్ ఇచ్చింది, అది మీకు తెలుసు. దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా మనం గమనించాల్సిన విషయం. ఎందుకంటే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోడికత్తి కేసులో ఏం చేశాడు, అట్లనే బాబాయ్ గొడ్డల కేసులో ఏం చేశాడు మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఈయన వస్తాడు, ఒక గెస్ట్ లాగా వస్తాడు, నెలకో లేదా 10 రోజులకు ఒకసారి ఎక్కడి నుంచి బెంగళూరు ప్యాలెస్ నుంచి తాడేపల్లి ప్యాలెస్కి వస్తాడు, ఒక రోజు ఉంటాడు, మళ్ళీ మరుసటి రోజు జంపు. ఈయనకి మానసిక పరిస్థితి సరిగ్గా లేనట్టుంది. ఎందుకంటే ఈ మధ్య లండన్ కూడా వెళ్తున్నారు పదే పదే. ఎందుకు? అక్కడ చూపించుకొని వస్తున్నాడు. ఈయన మానసిక పరిస్థితి ఇక్కడ చూపించుకుని మనకు తెలిసింది కదా. ఈయన చేసే పనులు కూడా ఎక్కడా కూడా మతి స్థిమితం లేకుండా చేసేటువంటి పనులు. ఒకళ్ళు తిడితే అది మంచి పదం, ఇంకోళ్ళు తిడితే అది చెడ్డ పదం. మరి వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరో ఒక ఆయన ఏదో చిన్న పదం దొర్లింది అని చెప్పేసి మీరు అసలు అది పెద్ద బూతులాగా భూతద్దంలో చూపించి తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాడి చేసిన మాట వాస్తవం కాదా? మరి అప్పుడు అది తిట్టైనంత జ్ఞానం ఉన్నప్పుడు ఈ బూతులు మీకు కనబడవా? అసలు బూతులకి పరాకాష్టే YCP పార్టీ. ఇలా బూతులకి పరాకాష్ట అయినటువంటి జోగి రమేష్ కానీ, కొడాలి నాని కానీ, పేర్ని నాని కానీ, వంశీ కానీ, లేకపోతే రోజా కానీ, వీళ్ళందరూ కూడా నోరు తెరిస్తే బూతులేగా. ఇలా అసలు ఈ సమాజాన్ని ఎటు తీసుకెళ్దాం అనుకుంటున్నారండి? సిట్టు విచారణలో అది కల్తీ జరిగిందిరా బాబు అని చెప్పి సిబిఐ సిట్ చెప్తుంటే వీళ్ళు దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం అసలు ఏం జరగలేదు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాలని గోల మొదలు పెడుతున్నారు. వీళ్ళు అంబటి రాంబాబు గారికి ఒక సర్టిఫికేట్ ఇస్తారు, కాపు టైగర్ అని. కాపు నాయకుల గురించి మీకేం తెలుసండి? కాపు నాయకుల గురించి చేయాలంటే క్రికెటర్ అయిన సీకే నాయుడు గారు కానీ, అదే కోడి రామ్మూర్తి గారి గురించి కానీ, అట్లే కుర్మ వెంకటరెడ్డి గారు అప్పటి మద్రాసు ప్రెసిడెన్సీలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి పెద్దవారు కానీ, లేదా మచిలీపట్నం కోనేరు సెంటర్లో స్వరాజ్యం జెండా ఎగరేసినటువంటి సమరయోధుడు గన్నుబత్తుల పెద్ద తాతారావు గారు, ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవాలా? ఏమైనా బిరుదులు ఇస్తే ఇలాంటి వారికి ఇవ్వాలా? త్రిబుల్ ఎక్స్ రాంబాబు గారి గురించి చెప్పాలి అంటే అది సుకన్యానో కానీ లేదా సంజన కానీ చెప్పాలా? మీరు సర్టిఫికేట్ ఇస్తే సరిపోదు. ఆ సర్టిఫికేట్ ఇచ్చి దాన్ని ఎలా బయటికి తీసుకొచ్చారో జనాలకు కూడా తెలుసు. అందుకే ఇవాళ క్రికెట్ టీంతో మీరు ఇక్కడ బయట ఉన్నారు. మీరు కానీ నిజంగా ఇది తప్పు జరిగింది అనుకుంటే అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళండి. జరగబోయే అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి మీరు అక్కడ దీని మీద చర్చకు పట్టుబట్టండి. అక్కడ ఏం జరిగింది అనేది జనాలు కూడా చూస్తారు. అంతేగాని ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ జీతాలు తీసుకుంటూ, ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రోటోకాల్ తీసుకుంటూ ఈ ప్రజలతో మాకు సంబంధం లేని విధంగా మీరు ప్రవర్తించడం చాలా బాధాకరం. బాపట్ల నియోజకవర్గ జనసేన పార్టీ నుండి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మేము ఒకటే కోరుతాము, ఈ కల్తీ నెయ్యి ఎవరైతే చేశారో వాళ్ళని చట్టరీత్యా ఏదైతే మనము చట్టరీత్యా ఏదైతే చర్యలు తీసుకోవాలో మీరు చర్యలు తీసుకొని ఈ హిందూ ధర్మాన్ని కాపాడుతూ వాళ్ళ మనోభావాలను రక్షించే విధంగా మీరు చర్యలు తీసుకుంటారని కోరుకుంటా ఉన్నాం. ఇలాంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 100 మంది వచ్చినా కానీ ఈ కూటమి ప్రభుత్వాన్ని కానీ లేదా ఈ కూటమికి సంబంధించినటువంటి ఈ అభివృద్ధిని కానీ ఏమీ చేయలేరని చెప్పి మరొక మారు కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏదైనా దీని మీద మాట్లాడాలనుకుంటే అసెంబ్లీకి వెళ్ళండి, అసెంబ్లీలో మాట్లాడండి. మీ క్రికెట్ టీం కూడా తీసుకుని వెళ్ళి అక్కడ చర్చలు మొదలుపెట్టి దాని మీద మీరు గట్టిగా మాట్లాడతారని, ఆ విధంగా ఆ కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి కూడా మీకు ఆ మనసును మార్చి అక్కడ కనీసం చర్చలో పాల్గొనే విధంగా చేసి దీనిపై నిజ నిజాలు ఏందని నిగ్గు తెలిసి ప్రజలు కూడా తెలియపరిచే విధంగా కృషి చేస్తారని కోరుకుంటా ఉన్నాం. జై హింద్, జై జనసేన.